నమస్కారాలండి అందరికీ. ఓం నమ శివాయ. శత్రు నాశనం శాశ్వత పరిష్కారం. మన శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శాశ్వతంగా పరిష్కారం చేయాలంటే, ఈ భూమి మీద లేకుండా చేయాలంటే వాళ్ళ యొక్క ఫోటో పేర్లు కానీ వాళ్ళ పాత దుస్తులు కానీ ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. ఇంకా మనకు ఎలా అయితే వాళ్ళు ఇబ్బంది పెట్టారో తిరిగి అలాగే వాళ్లకు మనం జవాబు చెప్పవచ్చు. కొన్ని మంత్రాలు ఉంటాయి, కొన్ని పూజలు ఉంటాయి. ఈ పూజ విధానం ద్వారా వాళ్లకు మనం జవాబు ఖచ్చితంగా చెప్పవచ్చు. ఓం మాతంగి భైరవి అధిష్టం యచ్చ యచ్చ నాశనే నాశనేశ్చ అనేటువంటి ఇంకా చాలా మంత్రాలు కూడా ఉంటాయి. చేతబడి, చిల్లంగి, బాణమతి వంటి విద్యలతో వాళ్లను శాశ్వతంగా పరిష్కారం చేయవచ్చు. ఎక్కడున్నా, ఎంత దూరంలో ఉన్నా సరే ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల్లోనే వాళ్లకు మంచానికి అంకితం చేయవచ్చు. అలాగే మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ మీద ఉన్న nine one two one double six five six four two నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పై వచ్చే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్.